ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం నమస్వాయ్ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం మకర రాశి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతుకుడే మనకి మకర రాశి కిందకి వస్తారు మకర రాశి అధిపతి శని భగవానుడు కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు ఏమైనా చేసుకోవటం వల్ల కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క గోచార రీత్యా ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంలో మనకి ముఖ్యంగా గురు శనులు రాహుకేతువుల యొక్క గోచార రీత్యా అండ్ వాటి యొక్క సంచారాన్ని బట్టి మనం ఫలితాలను అనేది బేరేజ్ వేస్తూ ఉంటాం ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత కీలకంగా చాలా శుభదాయకంగా అన్నమాట అంటే కేతువు తొమ్మిదో ఇంట విశేషమైనటువంటి విషయాన్ని ఇస్తాడు అదేవిధంగా ఐదో ఇంట అలాగే గురువు అలాగే రెండో ఇంట శని మూడో ఇంట రాహువు ఈ ఫలితాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో నేను ఇందాక చెప్పినటువంటిగా మూడో ఇంట గ్రహం ఏదైతే ఉందో అదే మీ యొక్క వర్షఫలంలో ఆరో ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు ఏదైతే దాని యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావం వల్ల కలిగే రోగాలు అనేది బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఎవరైనా మకర రాశిలో ఉన్నవారికి తీవ్రమైనటువంటి అనారోగ్యము ఆపరేషన్ దాకా వెళ్ళే పరిస్థితులు అలాగే అంతుపట్టని వ్యాధులు అదేవిధంగా ఆపరేషన్స్ ప్రమాదాలు కాలు అవి ఎరగటం ఇలాంటి బెనకటం వాపులు నరాలకు సంబంధించి ఏదైనా ఆపరేషన్కి సంబంధించిన వ్యవహారాలకు వెళ్ళటం అనేది అక్కడ దాకా వెళ్ళటం అనేది తీవ్రమైనటువంటి జ్వరం ఇలాంటివి ఏమైనా వచ్చినట్లయితే తప్పకుండా ఏదో సమస్య మిమ్మల్ని పీడిస్తుందని గమనించాలి కాబట్టి ఇది కంపల్సరీగా గన గ్రహాల యొక్క డిఫెక్టే అని మనం భావించవచ్చు కాబట్టి దీనికి సంబంధించిన పరిష్కార మార్గాలే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను ముఖ్యంగా మకర రాశివారు ఉత్తరాష్రవణ ధనిష్ట నక్షత్రం ఉన్నవారు ఉప్పు అలాగే చెరకు అలాగే సీసము తగరము అలాగే వెదురు వెదురు ముక్క వెదురు బొంగు ఉంటుంది కదా అది అలాగే శనగలు అలాగే మీరు వెదురు చెట్లు చిన్నవి కూడా ఉంటాయి అవి కూడా వాటిని కూడా ఒక రెండు మూడు వెదురు చెట్లను కూడా అంటే అప్పుడే వేర్లు వచ్చిన చెట్లను కూడా చూసుకొని వాటిని కూడా పారే నదిలో అలాగే కాలువలో కానీ మీ తల చుట్టూ తిప్పేసి వాటిని వాటిలో విసిరేసేయండి అది కూడా సంకల్పం మీకు అనారోగ్యం ఏదైతే ఉందో అది తొలగిపోవాలని చెప్పి మనసులో అనుకొని అది చేసినట్టయితే శుభ ఫలితాలు వస్తాయి అలాగే గాడిదలకు గాడిద ఏదైతే ఉందో గాడిదలకు గ్రాసం అంటే వాటికి ఫుడ్ పెట్టడానికి ప్రయత్నం చేయండి ఒక కంబళి కూడా దానం చేయడానికి ప్రయత్నం చేయండి అదేవిధంగా పాత ఇనము సామాన్లు ఏమైనా ఇంటి పైన కానీ పడమర దిక్కులో కానీ ఇంటిలో ఇంటి దగ్గర ఏదైనా వేస్ట్గా వాడకుండా ఆగిపోయిన వాటిని తొలగించడానికి ప్రయత్నం చేయండి ఇది చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్నాము మేము ఇంట్లో ఈ ఇంట్లో ఉండే దగ్గర నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఇంట్లో చేరిన దగ్గర నుండి మాకు విపరీతంగా కలిసి రావట్లేదు అనారోగ్యంగా ఉంది ఎవరు ఏ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విధంగా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటే అది తూర్పు ఆగ్నేయ దిశ అయినట్లయితే इमीडिएटली कॉल एड करने प्रयत्न చేయండి అదే విధంగా మకరంలో హై మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ మల్కాజ్ గేట్స్ సర్ ఐ హాడ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ అన లార్ ఫయర్ ఐ హావ్ ట్రైడ్ మెనీ ట్రీట్‌మెంట్స్ లైక్ కైరోపథి ఆయిల్ మసాజ్ యు నో ఫిజోథెరపీ ఎస్పెషల్లీ బట్ ఇట్ డిడ్ వర్క్ అవుట్ యాస్ లైక్ వాట్ ఐ ఎక్స్‌పెక్టెడ్ ఐ స్ట్రాంగ్‌లీ సజెస్ట్ హోమియోపతి యు पीपल కెన్ నో కేర్ 온 విత్ ది హోమియోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరవ్ అండ్ క్లినిక్ నేమ్ ఇస్ నియోకేర్ హోమియోపతి గురువు యొక్క స్థానం నీచ కానీ వక్రీ కానీ అయ్యి అలాగే అశుభ స్థానాల్లో ఉండి ఉన్నట్లయితే మీరు రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేయటము అలాగే ఆంజనేయ స్వామి గుడిలో సింధూరు పూజలు చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది ఇది కామన్గా మనం చేస్తూ ఉంటాం ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీలు కొన్ని ఉన్నాయన్నమాట అవి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను ఇప్పుడు ఏదైనా ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పాలు అలాగే దాంట్లో పటిక బెల్లాన్ని కలిపి చెట్టు మొదల్లో పోయాలన్నమాట చెట్టు మొదల దగ్గర ఉత్తర దిశలో ఉన్నటువంటి వైపు చెట్టు చుట్టూ మనం చూసుకొని ఉత్తర దిక్కు ఎటు ఉందో చూసుకొని అక్కడ మీ చేతుల మీద కూడా ఆ పాలు పటిక బెల్లం పొడితో కలిపిన మిశ్రమాన్ని ఏదై ఉందో అక్కడ చిన్న గుంటలాగా తీసి దాంట్లో వడ్డించేయండి గుంట తీయినా పర్లేదు అక్కడ వడ్డించేయచ్చు మట్టిలోని అదే ఆ తడి మట్టి కూడా మళ్ళీ మీరు బొట్టుగా పెట్టుకోవచ్చు తర్వాత అక్కడ మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేస్తూ పోయింది అలాగే ఓం ద్రామ్ దత్తాత్రేయాయ నమ అని కూడా బా చెప్ జపిస్తూ కూడా ఇది చేయొచ్చు అలాగే మీకు ఎవరు ఇష్టమైన దైవం ఉంటే ఆ దైవాన్ని కూడా ధ్యానం చేస్తూ ఓం నమ శివాయ పంచాక్షరాన్ని కూడా చక్కగా చేస్తూ కూడా చేయొచ్చు అనమాట ఇది మీరు చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి అలాగే మీ ఇంట్లో ఎవరైనా బాగా మద్యానికి బానిసై డబ్బులంతా ఖర్చు పెట్టేస్తూ అనారోగ్య బా బారిన పడి ఉన్నట్లయితే అతనిని చక్కగా ఆ ఈ కాలువ దగ్గర కానీ నది తీరం దగ్గర కానీ తీసుకువెళ్ళి ఒక మందు బాటిల్ని అతని చేతుల మీద గుండని మూడుసార్లు తల చుట్టూ తిప్పి ఆ నీటిలో ఈ మందుని చిలక ఇది పంపించేసేయండి వదిలేసేయండి ఆ వాటర్ని ఆ మందుని ఈ మద్యాన్ని వదలాలన్నమాట నీటిలో మద్యాన్ని వదిలేయాలి వదిలేసి సంకల్పం చేయించాలి బలవంతంగా కానీ గట్టిగా నచ్చజెప్పి కానీ అయించేటం ఇక నేను ఈ మందు జోలికి వెళ్ళను అని ఇది చేయటం వల్ల కొంత వైబ్రేషన్ అనేది యాక్టివేట్ అయ్యి త్వరలో అతను అనారోగ్యంలో నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అలాగే మందు కూడా మానేయటానికి కూడా చాలా చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నమాట అదేవిధంగా మీ ఇంట్లో ఏదైనా చిన్న బంగారం ఉన్నట్లయితే ఒక బంగారపు ముక్కని చిన్న హాఫ్ ఇంచ్లో ఎనిమిది పలకలుగా దాన్ని కొట్టించి దాని మీద సూర్యబింబము చంద్రబింబాన్ని చెక్కించి ఒకవైపు సూర్యుడు ఒకవైపు చంద్రుడిని చెక్కించుకొని దాన్ని ఒక కుంకుమ పువ్వు కొద్దిగా వేసి దాన్ని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఏదన్నా కవర్లో పెట్టేసి లేకపోతే చిన్న క్లాత్లో కానీ మడత పెట్టేసుకొని దాన్ని ఎల్లప్పుడూ మీ దగ్గర పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి అది పరిసరా ఏమైనా ఉండొచ్చు ఏదైనా బ్యాగ్లో కానీ దగ్గరలో కానీ పెట్టుకోండి వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు మీతో పాటు కూడా ఉండేట్టుగా చూసుకోండి ఎక్కువ శాతం అది ఇది చేయటం వల్ల కూడా మీకు ఆకస్మిక ధనయోగం గృహయోగం వాహన యోగం అలాగే మీరు మొండి బకాయిలు ఎప్పటి నుంచో రావు అనుకుని కూడా తిరిగి రావటం అలాగే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటం అలాగే మీకు రావాల్సినవి రావటం అలాగే అనేక లోన్స్ కానీ ఏదన్నా శాంక్షన్ కాకుండా ఎప్పటి నుంచో పెండింగ్ పడిన పనులన్నీ కూడా అవి యాక్టివేట్ అవ్వటం అనేది మీరు చూస్తారన్నమాట అదేవిధంగా మీకు కానీ ఒక సొంత నుయ్యి కానీ పొలంలో నుయ్యి నుయ్యి కానీ అలా ఉన్నట్లయితే దాంట్లో ఒక ఆవు పాలు ఒక అరగద్దుడు ఆవు పాలు తీసుకొని చక్కగా నమస్కారం చేసుకొని కలగద్దుకొని వాటిని ఆ బావిలో పోసేయండి అది కూడా మీకు మంచి శుభ ఫలితాలని కుటుంబ సౌఖ్యాన్ని కలగజేస్తుంది అనమాట అదేవిధంగా దున్నపోతుకి ఆహారం అందించటం దున్నపోతుకి నాడాలు వేయించటం కూడా దున్నపోతులకి ఆహారం అందించటం గడ్డి కానీ ఏదైనా తౌడు ఇలాంటివి తర్వాత కొబ్బరి చెక్క ఇలాంటివి కూడా ఇవ్వచ్చు తర్వాత ఈ నాడాలన్నీ ఉంటాయి అంటే కాళ్ళకి నాడాలు అనమాట అవి కూడా మీ డబ్బు మీ సొంత ఖర్చుతో మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరి డబ్బులు కలిపి చేసినా కూడా ఉమ్మడి కుటుంబం ఉన్నట్టయితే అందరి దగ్గర ఉండి తెలుగు రూపాయి తీసుకుని అన్న వాటన్నిటితో కలిపి ఆ యొక్క కానీ వాటికి మీరు నాడాలు వేయించడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు వచ్చే అవకాశం దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా మటుమాయమయ్యి మీకు చాలా ఫేవర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట ఇది మకర రాశి వారికి చాలా సింపుల్ టిప్స్ ఇవి చేసుకోండి ఈ సంవత్సరం అనారోగ్యంతో ఉన్నవారు తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది శుభం భవతమే సదా